నమస్తే భయ్య అందరికీ, బాగున్నారా? Thank you support ఇచ్చినందుకు నాకు. ఈరోజు అమావాస్య. ఎనీవే, లైఫ్లో మనది కానిది ఏది మన దగ్గర రాదు, మనది అనుకున్నది ఏదైనా వస్తుంది, అంతేనా? ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అదే జరుగుతుంది. ఈరోజు అమావాస్య, మంచో చెడో ఏదో జరిగింది సంథింగ్. నాకైతే రివీల్ చేస్తా ఏందన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తా మీ అందరికీ. ఏదో భయపడి కాదు నేను చేసేది, చట్టాలను న్యాయస్థానాలను గౌరవించి చేస్తా. నేను యూట్యూబ్లో అయినా సరే ఏదైనా తప్పుగా మాట్లాడితే యూట్యూబ్ ఆల్గారిథం వాళ్ళు కాపీరైట్ వేస్తారు, నాకు లీగల్ నోటీస్ ఇస్తారు. అది నాకు తెలుసు. అది తెలిసే నేను దృష్టిలో పెట్టుకొని చదువుకున్నా. I'm well educated. ఏమంటారు చూసారా, తెలివి తెలివి తెలివినోనికేమో తెలివి తక్కువ అడుగుతాడంట, తెలివి తక్కువ ఉన్నోనికేమో తెలుగు తెలివి ఎక్కువ ఉన్నోడు అడుగుతాడంట. రివర్స్ అయిపోతుంది అన్నట్టు. అంటే లైఫ్లో ఒకటి మిస్టేక్ చేయొద్దు బ్రదర్, ఎవరైనా చూడండి, లైఫ్లో ఒకటే మిస్టేక్ చేయొద్దు. మూడు ఉంటాయి మన లైఫ్లో. మనిషి మనిషి ఉన్నప్పుడు మూడు ఉంటాయి. మధ్యలో మాత్రము చాలా జాగ్రత్త చేయాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. అది ఏందో అది చెప్తా, నెక్స్ట్ వీడియోలో రివీల్ చేస్తా. నేను ఎవరి గురించి తప్పుగా మాట్లాడట్లేదు, ఎవరికి భయపడట్లేదు. నేనేందో చూస్తా, నేనేందో చూపిస్తా. I mean కుళ్ళు, ఇప్పుడు నన్ను చూసి ఈర్ష్య ఈర్ష్యపడుతున్నారు కదా, కుళ్ళుకుంటున్నారు కదా, అట్లా అలాంటి వాళ్ళకి ఏందనేది నేను చూపిస్తా. ఏ విధంగా అంటే నేను వాళ్ళని ఏదో చేస్తానని కాదు, స కాలమే సమాధానం చెప్తా వాళ్ళకు. వాళ్ళని వాళ్ళే ఇట్లా కుంగి కుషించి ఇట్లా ఏమంటారు చనిపోతారు. అట్లా అట్లా మనుషులు ఎట్లా అనేది బాధపడతారు. ఒకప్పుడు మా మనం చేసింది మన తాతలకు తగులుతుంది, మన మన తాతలు చేసింది మనకు తగులుతుండే, మా అదే నాన్నలకు తగులుతుండే, నాన్నలు చేసింది మనకు తగులుతుండే, మనం చేసింది మన కూడా తగులుతుండే. ఇప్పుడు అట్లా కాదు, మన జనరేషన్లో మనం చేసింది మనకే తాకుతుంది, ఎవరు చేసింది వాళ్ళకే తాకుతుంది. అది ఈరోజు జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాలమే సమాధానం చెప్తుంది అందరికీ, అన్నిటికీ. ఓపికతో, చాలా ఓపికతో ఉన్నా నేనైతే చాలా రోజుల నుంచి. నా ఇంట్లో ఒక ప్రాణం అయితే నిండు ఒక నిండు ప్రాణం అయితే పోయింది, ఎవరు తెచ్చిలేరు. సరే, వెళ్ళిపోయిన ప్రాణం వెళ్ళిపోయినా మనం ఎట్లానా ఆవర్తనం. సరే, నేను నేను కూడా అంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ఎన్ని రోజులు బతామన్నది గ్యారంటీ ఏం లేదు. ఈ ప్రజెంట్ మనం ఉన్నామా లేదా అనేది ముఖ్యం మన అంతే. లైఫ్లో అన్నీ జరుగుతాయి, పోలీస్ స్టేషన్లు, కోర్టు, హాస్పిటల్స్, అన్నీ, ప్రతీది లైఫ్లో అన్నీ చూడాలి. చూసినోడే మగవాడు, చూసి చనిపోయినోడే మగవాడు, అన్నీ చూడాలి. నేను అన్నీ చూసిన, హాస్పిటల్ చూసిన, పోలీస్ స్టేషన్ చూసిన, కోర్టు చూసిన, జైలు కూడా చూస్తా. I mean jail అంటే నేను ఎవరిని చంపిపోను, ఏది చేయను, అట్లా అంటే ఏం లేదు. ఇట్లా చెప్తున్నా అంటే ఏదైనా ముందుకు వెళ్ళాలి, ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. అదేందని అదేంది అట్లా ఏ విధంగా వెళ్ళాలి అనేది నేను చెప్తా. ఏం జరిగిందో కూడా చెప్తా. నాకు నేను యూట్యూబ్లో ఏం కంటెంట్ ఇస్తున్నా, ఏం కంటెంట్ పెడుతున్నా, ఏమన్నా యూట్యూబ్కి వ్యతిరేకంగా పెడితే యూట్యూబ్ వాడు స్ట్రైక్ వేసేస్తాడు వెంబడే, నాకు కాపీరైట్ పడుతుంది. నాకు తెలుసు, నేను చదువుకున్నా కదా, నాకు తెలుసు. ఓకేనా? అలాగే సపోర్ట్ చేయండి. నా నెక్స్ట్ టార్గెట్ ఏందో నేను చూపిస్తాను. నేను నేను ఇట్లనే ముందు సాగాలని కోరుకోండి. ఓకేనా? Thank you, thank you boss all. అందరు అందరు సపోర్ట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్, ఒక లైక్ ఇవ్వండి. ఒక లైక్ అనేది ముగ్గురు షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ అండ్ కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Okay boss, good night, good evening, thank you.